కాలుకు మెడకేస్తే ఎలా ఉంది సార్? ఇది వేరు, దానికి వేరు సంబంధించి మీరు చర్చ పెట్టండి, చర్చలో మీరు ఇవన్నీ అడగండి, ఆమోదించు. ఇది బిల్లులో పెట్టేటువంటి అంశం అధ్యక్ష. ఇది ఇది బిల్లుల నలభై రెండు శాతం కాంట్రాక్ట్ చేయమని చెప్పి బిల్లుల కేంద్రానికి పంపే బిల్లు పంపుతారు, దానికి దీన్ని లెక్క పెడతారు. అరే మీరు ఇదేం ఇదే కదా మేము నేను అడుగుతుంది, మొండికే గురి తొండి పెట్టకూరి, మీరు తొండి ఆట ఆడతారో తెలిసి కూడా నేను రిక్వెస్ట్ చేసి వినమ్రపూర్వకంగా అంటున్నా. నేనేమడుగుతున్నా సార్, కాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లది, వైన్స్లది, లేకపోతే ఇతరత్రకు సంబంధించి ఈ బిల్లుకి ఏం సంబంధం అధ్యక్ష? ఈ బిల్లు అరే దానికి సంబంధించి చర్చ పెట్టండి, మీరు అడగండి, మీరు అమెండ్మెంట్ ఇవ్వండి, కానీ దానికి సంబంధించి కాక పెద్ద ఇదే బిల్లు. అరే మీరు ఈ బిల్లుకు సంబంధించిన విషయంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా మన ముక్త కంఠాన్ని మన గొంతు ఒక్కటే వింటున్నటువంటి ఢిల్లీకి బరాబర్ ముఖ్యమంత్రి గారు ముందే చెప్పినారు, ఢిల్లీకి వెళ్దాం అందరం చెప్పినాం, పొద్దున శాసనసభ్యులందరూ కూడా ఢిల్లీకి వెళ్దాం, అందరూ అన్ని పక్షాలను తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. మీరు మనం బరాబరుగా కేంద్రం ఒప్పించే ప్రయత్నం చేద్దాం. దానికి సింగిల్ టోన్ పోవాలి తెలంగాణ నుంచి. తమిళనాడు మనకు ఆదర్శం, అంతే తప్ప దీని మీద ఊరికే నేను చెప్పినట్టుగా నేను కోడికి ఎంటికలు లెక్క కాదు, గుడ్డుకు గుడ్డుకి ఎంటికలు లెక్క పెట్టే ప్రయత్నం వద్దయ్యా.